N T R Bharosa పెన్షన్కు సంబంధించి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకు మాత్రమే అయితే మెడికల్ సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారన్నమాట. అయితే ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ఈ మెడికల్ సర్టిఫికేట్ ఇస్తున్నారు, వీళ్ళకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎప్పటి నుంచి వీళ్ళకి పెన్షన్ అనేది ఇస్తారు, ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. కేవలం ఒక మూడు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే పెన్షన్కు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకొచ్చిందన్నమాట గవర్నమెంట్. ఇది మనకు ఒకటవ తేదీ నుంచి అయితే జరుగుతుంది. వివిధ జిల్లాల వారీగా అయితే జరుగుతుంది అప్లికేషన్ యొక్క ప్రాసెస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మా ఛానల్కి చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ గవర్నమెంట్ అనేది NTR భరోసా పెన్షన్ అనేవి పెంచేస్తే ఇస్తుంది. వీటికి సంబంధించి ముఖ్యంగా చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కొత్త అప్లికేషన్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయని చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే పెన్షన్లను మార్చింది. అంటే యాభై సంవత్సరాలకు తీసుకురావటం జరిగింది పెన్షన్ అనేది. వాటికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతానికి గవర్నమెంట్ లీక్ చేసిన అప్డేట్ ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి వాటికి సంబంధించి మెడికల్ సర్టిఫికేట్ అనేవి ఇస్తుందన్నమాట. జిల్లాల వారీగా క్యాంపెయిన్లు అనేవి నిర్వహించి వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒక జిల్లాకు సంబంధించి వచ్చిందన్నమాట. కర్నూలు జిల్లాకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. కర్నూలు జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కోసం మెడికల్ బోర్డులు అనేవి ఏర్పాటు చేస్తున్నారన్నమాట గవర్నమెంట్. ఈ మెడికల్ బోర్డులు అనేవి ఏర్పాటు చేయడం ద్వారా ముఖ్యంగా ఎవరైతే వీల్ చైర్లకు, బెడ్లకు మాత్రమే పరిమితమై ఉన్న రోగులు, అలానే ప్రమాదాలు జరిగిన వాళ్ళకి మరియు స్క్రూరల్ డిస్ప్రియో ఉన్న వాళ్లకు పెన్షన్ అనేది ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచడానికి నిర్ణయం అయితే తీసుకుంది గవర్నమెంట్. గవర్నమెంట్ తరపున అయితే హాస్పిటల్ ద్వారా ఈ క్యాంపులు అనేవి నిర్వహించి ఎవరైతే ఈ కేటగిరీకి సంబంధించిన రోగులు ఉంటారో వాళ్ళకి మెడికల్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయబోతుంది గవర్నమెంట్. ఈ మెడికల్ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తుందంటే ముఖ్యంగా ఈ మెడికల్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి మీరు అప్లై చేసుకున్నందుకు చాలా ఈజీగా ఉంటుంది. ఒక రిక్వైర్డ్ డాక్యుమెంట్ కూడా ఇదే అన్నమాట. మెడికల్ సర్టిఫికేట్ మెయిన్ బేస్ అన్నమాట. మీరు ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకు పెన్షన్ అనేది రావాలంటే ఈ కేటగిరీలో సంబంధించిన వాళ్ళను కొంతమంది అయితే చెప్పాను. వీల్ చైర్కు, బెడ్కు పరిమితమైన రోగులు, అలానే ప్రమాదాలకు గురైన వాళ్ళు అని, అదేవిధంగా రెండు కాళ్లకు బోధకాలు, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసినటువంటి రోగులకు సంబంధించి కూడా మెడికల్ సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారు. వీటికి సంబంధించిన మీరు తప్పకుండా సదరం స్లాట్స్ బుక్ చేసుకోవడం లేదా ఈ క్యాంప్లో డైరెక్ట్గా పాల్గొనడం కనుక చేసినట్లయితే మెడికల్ సర్టిఫికేట్ అనేది మీకు వస్తుంది. ఈ మెడికల్ సర్టిఫికేట్ అనేది మీకు వచ్చినప్పుడు మీరు ఈజీగా పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ను ఈ డాక్యుమెంట్ అనేది పెట్టినట్లయితే మీకు పెన్షన్ అనేది వెంటనే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. అప్లికేషన్ స్క్రూట్ని చేసేటప్పుడు కూడా కర్నూలు జిల్లాలో మాత్రమే ఈ మెడికల్ క్యాంపులు జరుగుతున్నాయి అంటే అన్ని జిల్లాల్లో కూడా మెడికల్ క్యాంపులు అనేవి ఏర్పాటు చేసిందన్నమాట గవర్నమెంట్. మీరు పాల్గొనండి. మీరు పాల్గొన్నట్లయితే హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రతి కాగితం కూడా తీసుకొని వెళ్ళండి. మీరు ఒకవేళ వీల్ చైర్కు, బెడ్కు మాత్రమే పరిమితమై ప్రమాదాలకు గురైన వాళ్ళు అయితే తప్పనిసరిగా మీ హాస్పిటల్ బిల్లులు అనేవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తీసుకొని వెళ్ళండి చాలు. ఇవి తీసుకొని వెళ్ళినట్లయితే మెయిన్ హాస్పిటల్ కాగితాలు అనేవి చాలా రిక్వైర్మెంట్, అది తీసుకొని వెళ్ళాలి. అవి తీసుకొని వెళ్తేనే అవి మీకు మెడికల్ సర్టిఫికేట్ ఎలాంటి టెస్టులు లేకుండా ఈజీగా జరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్లకు మాత్రమే గవర్నమెంట్ ఇస్తుంది. కొత్త పెన్షన్ల గురించి అయితే చాలామంది కూడా అడుగుతున్నారు. కొత్త పెన్షన్లు గవర్నమెంట్ మార్పులు చేసింది. మీరు చెప్పినట్లుగానే వృద్ధాప్య పెన్షన్లు మార్పు చేసింది గవర్నమెంట్. వృద్ధాప్య పెన్షన్ గతంలో అరవై సంవత్సరాల వాళ్ళకైతే ఏజ్ లిమిట్ అనేది పెంచారు. దాన్ని ఇప్పుడు తగ్గిస్తూ గవర్నమెంట్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వచ్చేస్తే యాభై సంవత్సరాలకే ఇవ్వటం జరిగిందన్నమాట. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది మీకు రావాలంటే ఈ అప్లికేషన్ అయితే ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. ప్రస్తుతానికి వెబ్సైట్లో కూడా అప్లికేషన్ యొక్క లింక్ అనేది అవైలబిలిటీలో లేదు. కేవలం ఒక ప్రొఫార్మా మాత్రం వచ్చింది. ఈ విధంగా మనకు ఈ యొక్క పెన్షన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఉండవచ్చు అని చెప్పేసి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి, వెళ్ళి చెక్ చేసేయండి. ఒక అప్లికేషన్ పీడిఎఫ్ ఏ విధంగా ఉంటుందనేది అంతా కూడా మీకు అర్థమవుతుంది. పెన్షన్లు తనిఖీ చేసేవారు ఇక్కడ వరకు ఓకే అనుకోవద్దు. ప్రతి నెల కూడా పెన్షన్ తనిఖీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రాబోతుందండి. ముఖ్యంగా మనకు ఈ నెలలో లేదా వచ్చే నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి తీసుకునే యోచనలో ఉంది గవర్నమెంట్. కొంతమేర మరోసారి పెన్షన్ తనిఖీ గనక జరిగినట్లయితే బాగుంటుందని చెప్పేసి అనుకున్నట్లు సమాచారం. పెన్షన్ తనిఖీ అనేది మీకు తెలియకుండానే జరుగుతుంది, అది అందరికీ కూడా తెలుసు ఈ విధంగా జరుగుతుంది అనేది. కేవలం సచివాలయం ఉద్యోగుల ద్వారా, మండల స్థాయిలో ఉండే ఉద్యోగుల ద్వారా అయితే ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మీ పెన్షన్ అనేది రీసెంట్ టైంలో లేదా ఇంకా పెన్షన్ కనుక ఆగిపోయినట్లయితే దానికి సంబంధించినటువంటి రీవీఎన్సీ ఆప్షన్ కానివ్వండి, అంటే మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకోవటానికి అవకాశం అనేది, ఇవన్నీ కూడా త్వరలోనే మనకు అప్డేట్స్ అనేవి ఇవ్వబోతుందన్నమాట గవర్నమెంట్. అది ఒకే ఒక వెబ్సైట్ NTR భరోసా పెన్షన్. మేము ఆ వెబ్సైట్లో అయితే అన్ని లింక్స్ అనేవి అవైలబుల్గా లింక్ అయితే తీసుకొస్తుంది గవర్నమెంట్. అవి వచ్చినప్పుడు తప్పకుండా తెలియచేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.